TET teachers examination ఎంట్రన్స్కి, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్కి ఉత్తర వేదకాలపు విద్యా విధానం పర్స్పెక్టివ్ పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ విద్యా దృక్పథాల లోపల ఉత్తర వేదకాలపు విద్యా విధానం గురించి చెప్తున్నాం. వేదకాలానంతరం కూడా మతపరమైన విద్య కొనసాగింది. ఉత్తర వేదకాలంలో ఉపనిషత్తుల ప్రభావము బాగా ఉండేది. ఉపనిషత్తుల్లో రెండు మార్గాలు సూచించడం జరిగింది. ఒకటి ధీయాస జీవిత మార్గము, కర్మధర్మాల ద్వారా సాధించడం అనేది. రెండవది శ్రేయాస జీవిత మార్గం, మంచితనము ఏకాగ్రతల ద్వారా సాధించడం అనేది. ఈ కాలంలో వేదాలే పాఠ్య గ్రంథాలు. క్రమంగా వర్ణ వ్యవస్థ తగ్గిపోయి కుల వ్యవస్థ ప్రారంభమైంది. కులానికి సంబంధించిన విద్యను బోధిస్తూ సామాజిక జీవనాన్ని గడపడమే విద్యా లక్ష్యంగా నిర్ణయించడం జరిగింది. కులానికి సంబంధించిన విద్యను బోధించడంతో పాటు సామాజిక జీవితాన్ని గడపడమే విద్యా లక్ష్యంగా నిర్ణయించడం అప్పటి అప్పుడు జరిగింది ఉత్తర వేద విద్య వేదకాల విద్యా విధానంలో. బ్రాహ్మణుల ఆధిపత్యం ఎక్కువగా ఉండేది కాబట్టి ఇది బ్రాహ్మణ కాలం. విద్యా విధానాన్ని బ్రాహ్మణులు తమ చేతిలోకి తీసుకొని బ్రా భగవంతుడి ఆరాధనగా మార్చినారు. భగవంతుడి ఆరాధనను మార్చినారు. బ్రాహ్మణుల ఆధిపత్యాన్ని తగ్గించడానికి క్షత్రియులు ముందుకు వచ్చారు. మను సిద్ధాంతం ప్రఖ్యాతిగాంచింది. అప్పుడే మను సిద్ధాంతం ప్రఖ్యాతి పొందింది. విద్యను అభ్యసించడము మానవుడి పుట్టుకతో లభించే హక్కుగా భావించారు. నాలుగు వర్ణాల వారికి ఆయుర్వేదం, పశువైద్యం, సైనిక విద్యలు, లలిత కళలు, చేతి పనులతో పాటు వృత్తి విద్యను పిల్లలకు బోధించేవారు. బ్రాహ్మణుల కాలంలో విద్యాబోధన మౌఖికంగా జరిగిన తాళపత్రాలు, భోజపత్రాలపై లిపి రూపంలో శ్లోకాలను రాయడం ప్రారంభమైంది. బ్రాహ్మణ కాలము విద్యా లక్ష్యాలు. అప్పుడు బ్రాహ్మణ కాలంలో విద్య ఏ విధంగా ఉండేదంటే పిల్లలను వారి భావి జీవితానికి సన్నద్ధపరచడము, విద్యాపరమైన అభిరుచులు, ఆసక్తులు పెంపొందించడము, బ్రహ్మచర్యంతో కూడిన అభ్యసనాన్ని ప్రో ప్రోత్సహించడము, ఆధ్యాత్మిక విలువలు పెంపొందించడము, ఇక గురు శిష్యుల మధ్య అన్యోన్య సంబంధాలను ప్రోత్సహించడము.
బౌద్ధుల విద్యా విధానం కూడా అప్పుడు వచ్చింది. రెండవది బౌద్ధ విద్యా విధానం. ఈ బౌద్ధ విద్యా విధానంలో ఆ బౌద్ధ విద్యా విధాన చరిత్ర అంటే బౌద్ధ చరిత్రనే బౌద్ధ విద్యా విధాన చరిత్ర అంటారు. క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో హిందూ మతంలోని లోపాల వల్ల సమాజాన్ని సంస్కరించడం బౌ కొరకు బౌద్ధం ఆవిర్భవించింది. గురువు కేంద్రంగా సాగిన విద్య బౌద్ధ విద్య. బౌద్ధ సన్యాసుల చేతుల్లోకి వెళ్ళింది. బౌద్ధుల కాలము వర్ణాశ్రయ ధర్మాలను అతీతంగా అన్ని వర్గాల వారికి విద్య అందుబాటులోకి వచ్చింది. క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దం నుండి క్రీస్తు శకం రెండవ శతాబ్దం వరకు బౌద్ధ విద్యా విద్యా విధానము వర్ధిల్లింది. బౌద్ధ విద్య ప్రత్యేకతలు: ప్రజల భాషల్లో బోధన జరిగింది, జరపడము, అందరికీ విద్యను అందించడము, అట్లాగే అన్ని వర్గాల వారికి సమాన విద్యా అవకాశాలను కల్పించడము, ఉచిత ఆవాసం, భోజన వసతి కల్పించడం, జీవహింస నిషేధం. ఇది బౌద్ధ విద్య లోపల ప్రత్యేకతలు. బౌద్ధ విద్యా లక్ష్యాలు: విముక్తి నిర్యాణం అంటే జీవితం నుంచి విముక్తి కావడం, జీవికను సిద్ధం చేయడము, నైతిక అభివృద్ధి, అహింస, సత్యసంధమైన జీవనం, నిరాడంబర జీవితము. ఇది బౌద్ధ బౌద్ధ విద్యా లక్ష్యాలు కిందికి వస్తుంది. బౌద్ధ విద్య ప్రారంభం. అప్పుడు బౌద్ధుల కాలంలో విద్య ఆరంభ ఉత్సవాలు రెండు కలవు. ఒకటి పబ్బజ్ఞ, ప్రాభజ్ఞ అంటారు. ప్రాథమిక విద్య కోసం ఎనిమిది సంవత్సరాల వయస్సు గల పిల్లలకు ప్రవేశ సమయంలో నిర్వహించే ఉత్సవాన్ని ప్రాభజ్ఞ, ప్రాభజ్య అని కూడా అంటారు. ప్రాభజ్ఞ అనేది పాళీ భాష పదం. ప్రాభజ్ఞ, పబ్బజ్ఞ అనేది అనగా ముందుకు పోవడము అనే, ముందుకు పోదాము, ముందుకు పోవడము అని అర్థం. పబజ్ఞ అంటే ముందుకు పోవడం అని అర్థం. బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అనే విద్యార్థి అని విద్యార్థిచే పబ్బజ్ఞ సమయంలో పఠనం చేయించబడే మంత్రం. ప్రాథమిక విద్యాభ్యాస కాలము బౌద్ధ విద్యలో పన్నెండు సంవత్సరాలు. శిష్యర్కం స్వీకరించిన వారిని సమనేరులు అంటారు. ఉపసంపద లేదా ఉపసదస్సు అంటే ఇది ఉన్నత విద్యా ప్రారంభ వేడుకను ఉపసదస్సు లేదా ఉన్నత ఉపసంపద అని కూడా అంటారు దాన్ని. ఇరవై సంవత్సరాలు వచ్చే నాటికి ఉన్నత విద్యకు అర్హులు. సన్యాసిగా మారి విద్యార్థి ఉన్నత విద్యాభ్యాసము చేసేవారు. ఉన్నత విద్యాభ్యాస కాలము పది సంవత్సరాలు.
బౌద్ధ విద్యా కేంద్రాలు అప్పుడు ఏమేమి ఉండే అంటే నాటి విద్యా కేంద్రాలు ఆరామాలు, అట్లాగే ఆశ్రమాలు, మఠాలు, మోనాస్టరీస్లు మరియు ఘటికలుగా పిలువబడేవి. బౌద్ధుల విద్యా కేంద్రాలు అత్యున్నత విద్యా విజ్ఞాన కేంద్రాలుగా పొంది విశ్వవిద్యాలయ స్థాయిని కూడా అందుకున్నాయి. నాటి ప్రముఖ విద్యా కేంద్రాలు కొన్ని నలంద, తక్షశిల, విక్రమశిల, నాగార్జున, నాడియా, వల్లభ, ఓదంతపురి అనేవి అప్పటి ప్రముఖ విద్యా కేంద్రాలు. తక్షశిల నాడు వైద్య విద్య, ఆయుర్వేదం, ధనుర్వేదం, న్యాయ విద్యలకు కేంద్రంగా ఉండేది. ఉజ్జయిని, కాశీలు తత్వశాస్త్రానికి, సంగీత శాస్త్రానికి ప్రఖ్యాతిగాంచాయి. బౌద్ధ విద్యా బోధనాంశాలు. ప్రాథమిక విద్యలో చదవడము, రాయడము, లెక్కలు చేయడం నేర్పేవారు. బౌద్ధ విద్య లోపల ప్రాథమిక విద్యలో చదవడం, రాయడం, లెక్కలు చేయడం నేర్పేవారు. ఉన్నత దశ లోపల బౌద్ధ విద్యలో బౌద్ధ సంఘ చరిత్ర, సంస్కృత సాహిత్యం, ఖగోళ శాస్త్రం, వైద్య శాస్త్రం, న్యాయశాస్త్రం, రాజనీతి శాస్త్రం, పరిపాలన పద్ధతులు మొదలగునవి నేర్పేవారు. వృత్తి విద్య, పారిశ్రామిక విద్యలపై ప్రత్యేక శ్రద్ధను పెట్టేవారు. నూలు తీయడము, వడకడము, బట్టలు కుట్టడము, చిత్రలేఖనము, ఆయుర్వేదము, శిల్పకళ మొదలగునవి కూడా ఉండేవి. బౌద్ధ విద్యలో బోధన విధానం ఏ విధంగా ఉండేదంటే విద్యాభ్యాసం మాతృభాషలో జరిగేది. ప్రాకృత, పాళీ, సంస్కృత భాషల్లోనే బోధన జరిగేది. బోధన పద్ధతులు ఏ విధంగా ఉండేవంటే కంఠస్థ పద్ధతి ఉండేది, వాచిక పద్ధతి ఉండేది, ఉపన్యాస పద్ధతి ఉండేది, సంభాషణ పద్ధతి, చర్చ పద్ధతి, ఆచరణాత్మక పద్ధతి, వ్రాత పద్ధతి మొదలగునవి బౌద్ధ విద్యలో బోధనా పద్ధతులుగా బోధనా పద్ధతులుగా ఉండేవి. స్త్రీ విద్య. అప్పుడు బౌద్ధ విద్యా విధాన కాలంలో స్త్రీ విద్య అనేది బౌద్ధ విద్యా కేంద్రాల ప్రారంభంలో స్త్రీలకు ప్రవేశం ఉండేది. కానీ తర్వాత కాలంలో ఆశ్రమాల్లో స్త్రీల ప్రవేశాన్ని నిరాకరించారు. ఉపాధ్యాయుల స్థాయిలు అంటే ఉపాధ్యాయుల రకాలు స్థాయిలు. ఉపాధ్యాయ స్థాయి అనేది పవిత్ర గ్రంథాల గూర్చిన బోధన అనుభవం ఉన్నవారిని ఉపాధ్యాయ స్థాయి అనేవారు. ఆచార్య స్థాయి అంటే ఏడు సంవత్సరాల అనుభవం ఉండి శీలం ప్రవర్తన పెంపొందించే వారిని ఆచార్య స్థాయి అనేవారు. బౌద్ధ విద్య సుగుణాలు. బౌద్ధ విద్యలో సార్వత్రిక విద్యకు స్థానం కల్పించబడింది. యూనివర్సలైజేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్. అన్ని వర్గాలకు ప్రాధాన్యత ఇవ్వబడ్డది. వృత్తి పారిశ్రామిక విద్యలకు ప్రాధాన్యత ఇవ్వబడ్డది. భారతీయ విద్యకు అంతర్జాతీయ గుర్తింపు కూడా లభించింది.
హైందవ పద్ధతి విద్యాభ్యాసానికి అగ్రహారాలు కేంద్రాలుగా ఉండేవి. బెంగాల్లోని టిఓఎల్ అనే విద్యా సంస్థలు కూడా కలే కలవు. బౌద్ధ విద్యలో లోపాలు మరి కఠిన క్రమశిక్షణ విధానము లోపంగా ఉండేది. పరిమిత విద్యా కేంద్రాలు అందుబాటులో ఉండడంగా ఉండేది. కాలానుగుణంగా పరివర్తన చెందకపోవడం కూడా లోపమే. స్త్రీ విద్యకు పరిమిత అవకాశాలు ఉండడం కూడా బౌద్ధ విద్యలో లోపంగా ఉండేది. ఇక తర్వాత జైనుల విద్యా విధానం వచ్చింది. క్రీస్తు పూర్వము ఆరో శతాబ్దం నాటికి వర్ణ వ్యవస్థ బలపడిన తర్వాత బ్రాహ్మణులు ఇతర వర్గాల వారిని సమాజంలో తక్కువగా చూడడం జరుగుతుండేది. ఆనాటి జంతు బలులకు, కుల వ్యవస్థకు వ్యతిరేకంగా వర్ధమాన మహావీరుడు జైన మతాన్ని స్థాపించాడు. జైన మతంలో తీర్థంకర్లు అని ఉండేవారు. జైన మతంలో తీర్థంకర్లు అని వారి యొక్క రాజులను పిలిచేవారు. వారి యొక్క ఈ యొక్క గురువులను తీర్థంకర్లను పిలిచేవారు. ఒకటవ తీర్థంకరుడు వృషభనాథుడు, రెండవ తీర్థంకరుడు నేమినాథుడు, మూ ఇరవై మూడవ తీర్థంకరుడు పార్శ్వనాథుడు, ఇరవై నాలుగవ తీర్థంకరుడు వర్ధమాన మహావీరుడు. వర్ధమాన మహావీరుడు వైశాలి నగరానికి చెందిన జ్ఞాత్రిక కుల క్షత్రియుడు. వర్ధమాన మహావీరుడు పన్నెండు సంవత్సరములు తపస్సు చేసి జినుడు అయినాడు. జినుడు అంటే కోరికలను జయించినవాడు. వర్ధమాన మహావీరుడు తన తొలి మతపరమైన బోధనను రాజగృహ లోపల చేయడం జరిగింది. దీనిని దివ్యధ్వని అని కూడా అంటారు. గౌతమ బుద్ధుడు తన తొలి మత బోధనను సారనాథ్ వద్ద ఐదుగురు శిష్యులకు బోధించాడు. దీనినే ధర్మచక్ర పరివర్తన అంటారు. జైన మతాన్ని అనుసరించిన వారే జైనులు. వర్ధమాన మహావీరుడు బోధించిన ఐదు ప్రధానమైన సూత్రాలను పంచవ్రతాలు అంటారు. ఆ పంచవ్రతాలు ఏంటివంటే, ఒకటి సత్యం, రెండు అహింస, మూడు బ్రహ్మచర్యం, నాలుగు ఇతరుల ఆస్తిని అపహరించకుండుట, అపరిగ్రహం అంటారు దాన్నే. ఐదోది అవసరానికి మించి ఆస్తి లేకుండుట, దీన్ని అస్థేయము అని అంటారు. విద్యా లక్ష్యాలు. జైన జైనుల విద్యా విధానంలో విద్యా లక్ష్యాలు ఏంటి అంటే, జైనుల విద్యా లక్ష్యం త్రిరత్నాలను అనుసరించడము. త్రిరత్నాలు అంటే ఒకటి సమ్యక్ ప్రవర్తన, రైట్ కండక్ట్ అంటారు. రెండు సమ్యక్ సమ్యక్ జ్ఞానం అంటే రైట్ నాలెడ్జ్ అంటారు. మూడు సమ్యక్ దర్శనం అంటే రైట్ ఫెయిత్. ఈ వీటిని త్రిరత్నాలు అంటారు. ఈ మూడు త్రిరత్నాలను అనుసరించడమే జైనుల విద్యా లక్ష్యం.
శరీర బంధనాల నుండి విముక్తి పొంది మోక్షం పొందడానికి ప్రయత్నించడము వీరి యొక్క విద్య లక్ష్యం. విద్యా ప్రణాళిక ఎట్లా ఉండేదంటే జైన తీర్థంకర్ల బోధనలు ఉండేవి. ఇంకా దాంట్లో కవిత్వం నేర్పేవారు, వాస్తుకళ నేర్పేవారు, అలంకార శాసనం కూడా నేర్పేవారు. ఉపాధ్యాయుడు మరి అప్పుడు జైనుల విద్యా విధానంలో ఉపాధ్యాయుడు సమాజంలో ఉన్నత స్థాయి వ్యక్తి, కఠిన శిక్షకుడు, అహింస సత్యాన్ని పాటిస్తూ సత్ప్రవర్తన అలవర్చుకున్న వ్యక్తి. జైనుల కాలంలో ఉపాధ్యాయుడు దైవంగా పూజించబడేవాడు. విద్యాలయాలు జైనుల కాలంలో విద్యా కేంద్రాలు, జైన కేంద్రాలు ఏమున్నాయంటే జైనుల విద్యా ఆశ్రమాల్లో మఠాల్లో జరిగేది. జైనుల విద్య ఆశ్రమాల్లో మఠాల్లో జరిగేది. జైనుల మత విద్యాలయాలను బాపదులు అని పిలిచేవారు. జైనుల మత విద్యాలయాలను బాపదులు అని పిలిచేవారు. దక్షిణ భారతదేశంలో ప్రముఖ జైన కేంద్రం కర్ణాటకలోని శ్రావణ బెల్గోలాలోని గోమటేశ్వర ఆలయం. తెలుగు ప్రాంతంలో ప్రముఖ జైన కేంద్రం కొలనుపాకలో ఉంది, నల్గొండ జిల్లాలో కలదు. తర్వాత చార్వాకులు. ఈ చార్వాకులు అనేది తీసుకుంటే క్రీస్తు పూర్వం ఐదో శతాబ్దం నుంచి తదుపరి క్రీస్తు శకము పదో శతాబ్దం వరకు వెలిసిన విద్యా విధానాల్లో చార్వాకవాదం ఉండేది. ఈ చార్వాకుల విద్యా విధానంలో ముఖ్యాంశాలు ఏంటంటే, చార్వాక విద్యా విధానంలో చుట్టూ ఉన్న భౌతిక ప్రపంచం మానసిక భావన కాదు అని చెప్పేవారు వీళ్ళు. భౌతిక ప్రపంచం భౌతిక సూత్రాన్ని అనుసరించి మార్పు చెందుతూ ఉంటుంది. జ్ఞానేంద్రియాల ద్వారా పొందిన జ్ఞానమే నిజమైన జ్ఞానమని వీరి నమ్మకం. మనిషి మరణంతో శరీరానికి ఆత్మకు ముగింపు ఉంటుంది, పునర్జన్మ లేదు అనేది చార్వాకుల విద్యా విధానంలో ముఖ్యాంశం. దేవుడన్న భావన లేదు అంటారు వీరు. చార్వాకుల విద్యా విధానాన్ని లోకాయుతవాదము అని కూడా పిలిచేవారు. చార్వాకుల వాదము భేదాలను అంగీకరించలేదు. చార్వాకవాదాన్ని మెట్రోలిజంతో పోల్చవచ్చు. అయితే చార్వాకవాదాన్ని జైనులు అంగీకరించలేదు. ప్రత్యక్షం ద్వారా గ్రహించినదే లేదా జినేంద్రియాల జ్ఞానేంద్రియాల ద్వారా నిజమైన జ్ఞానం కాకపోవచ్చు అని జైనులు అన్నారు. ప్రత్యక్షం ద్వారా గ్రహించినదే జ్ఞానేంద్రియాల ద్వారా నిజమైన జ్ఞానం కాకపోవచ్చు అని చెప్పి అన్నారు జైనులు. చార్వాకవాదాన్ని మెట్రోలిజంతో పోల్చవచ్చు. అయితే చార్వాకవాదాన్ని అంగీకరించని వారు ఎవరు అని అంటే జైనులు. This is TET class for the భారతదేశంలో విద్య యొక్క చారిత్రక అభివృద్ధి అనేది మనం ఇప్పటి వరకు ప్రాచీన విద్యా ప్రాచీన కాలంలో విద్యా విధానం నేర్చుకున్నాం. ఇకపోతే ఉత్తర వేదకాలపు విద్యా విధానాన్ని తెలుసుకున్నాం, బౌద్ధుల విద్యా విధానాన్ని తెలుసుకున్నాం, ఇకపోతే జైనుల విద్యా విధానాన్ని తెలుసుకున్నాం, తర్వాత చార్వాకుల విద్యా విధానాన్ని కూడా తెలుసుకున్నాం. దీని తర్వాత మనకు ఉన్నది ఏంటంటే మధ్యయుగం విద్యా విధానం అని ఉంటుంది. ఈ మధ్యయుగం విద్యా విధానము, దాని తర్వాత మనము ఆధునిక భారతీయ విద్యా విధానం గురించి తెలుసుకుందాం. This class is by Hagam Ramesh. Thank you.